నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. మనం ఈరోజు ధనుర్మాసంలో ఇరవై ఎనిమిదవ పాసురానికి వచ్చాము. నిన్నటి పాసురాన్ని కోడారై పాసురం అంటే, ఈరోజు పాసురాన్ని చల్దులు ఆరగించే పాసురం అని అంటారనమాట. ఈ చల్దురా చల్దులు ఆరగించే కథని ఒకసారి మనం మననం చేసుకుందాము. అందరికీ తెలిసిన కథే అయినా సరే మనం ఒకసారి ఆ కథని అనుభవిద్దాం. అంటే కన్నయ్య అందరికీ చెప్పాడట ముందు రోజు, అందరం రేపు చల్లన్న మూటలు కట్టుకొని తెచ్చుకుందాం, అందుకే మూటలు ఇవ్వండి, చల్లన్నము ఎవరికి ఏది కావ ఉంటే వాళ్ళు అవన్నీ తెచ్చుకుందాం, అందరం ఒక దగ్గర కూర్చొని మనం తెచ్చుకున్న పదార్థాలన్నింటినీ భుజిద్దామని చెప్పాడంట. అలా అందరూ తెచ్చుకున్నారనమాట. పశువుల వెంట అడవికి వచ్చి అడవిలో కూర్చున్నారు. ఆ కూర్చోవటం ఎలా కూర్చున్నారట, ఒక తామర పువ్వు మధ్యలో కన్నయ్య కూర్చొని ఆ తామర పువ్వు రేకులు ఎలాగైతే చుట్టూ తామరి ఉంటాయో అలాగే గోపాలురందరూ కూడా ఆ చుట్టూ కూర్చున్నారట. కూర్చొని ఆ మూటలు విప్పుకున్నారు. విప్పుకొని తినటం స్టార్ట్ చేస్తున్నారనమాట. కన్నయ్య ఏం చేశాడు, వాళ్ళు చల్లన్నంలో నంజుకోవటానికి ఆవకాయ బద్దలు తెచ్చుకుంటారు కదా, ఐదు వేళ్ల సందుల్లో కూడా ఆవకాయ బద్దలు పెట్టుకొని ఒక్కొక్కరి దగ్గర వాళ్ళు తెచ్చుకున్న ఆ చల్ది మూటల్లో నుంచి ఆహారాన్ని తీసుకొని తింటూ మధ్య మధ్యలో ఆవకాయ బద్దల్ని కొరుక్కుంటున్నాడు కొరుక్కుంటున్నాడు అనమాట. ఇంతలో ఏమైంది, ఒక పిల్లవాడు ఆ రోజున వాళ్ళ ఇంట్లో చల్దన్నం లేదు, అందుకని ఏం చేశాడంటే గంజి తెచ్చుకున్నాడు. గంజి తెచ్చుకుంటే ఏం చేశాడు, ఇదేంటి వాడికి సిగ్గేసింది, అందరూ చూస్తే నవ్వుతారేమో అని చెప్పి గబగబ గబగబ తాగేస్తున్నాడంట. కన్నయ్య అది చూశాడు. అరే అందరి దగ్గర నేను తిన్నాను, వీడి దగ్గర తినకపోతే వీడికి ఎలా మోక్షం వస్తుంది, వాడి ఎంగిల్ నేను తినాలి కదా అని చెప్పి గబగబా తాగేస్తుంటే నోరంతా పట్టక నోరి అంచుల నుండి కారుతుంది కదా ఆ గంజి. ఆ కారుతుంటే ఆ పిల్లవాడు ఆ నోటిలో నుంచి కారిపోతున్న గంజి అలా నోరు కింద పెట్టి ఆ గంజిని తాగాడట స్వామి. అయ్యో అయ్యో వద్దు వద్దని ఆ పిల్లవాడు గొల్ల గొల్ల పిల్లవాడు వారిస్తున్నా వినలేదు. అలా తాగుతున్నాడంట స్వామి ఆ నోటి నుంచి కారుతున్న గంజిని. అది బ్రహ్మదేవుడు ఎందుకో కన్నయ్య దర్శనానికని వచ్చి ఈ అడవిలో జరుగుతున్న ఈ వృత్తాంతాన్ని అంతా చూస్తాడు. చూస్తే బ్రహ్మదేవుడికి ఆశ్చర్యం, షాక్ అన్నమాట. ఎందుకు అంటే ఆయనేమో నిత్యం వేదపారాయణ చేసుకునేవాడు, మంచి శ్రోత్రియుడు, అంటే నిప్పును కూడా నీటితో కడిగి ముట్టుకునే అంత ఆచారవంతుడు. ఈయన పరబ్రహ్మ స్వరూపం ఏంటి, బ్రహ్మరుద్రాదులకు కూడా దర్శనమివ్వటానికి అశక్యమైన ఆ పరమాత్మ పరబ్రహ్మ ఇలా ఒక పిల్లవాడి నోటిలో నుంచి కారిపోతున్న గంజిని ఎంగిలి గంజిని తాగి ఎంగిలి మంగళం చేసే అతను పరమాత్మ ఏంటి? కాదు కాదు, ఇతను పరమాత్మ కాదు, ఈ పిల్లవాడు ఏదో మా అందరినీ మాయ చేస్తున్నాడు అని చెప్పి ఏం చేస్తాడు? గోవుల్ని, గోపాలుర్ని, కన్నయ్యని అందరినీ తీసుకెళ్ళి ఒక పెద్ద గుహలో దాసేస్తాడు. అది ఎలాగనమాట, మనకి ఇక్కడ భూలోకంలో ఒక సంవత్సరం అయితే బ్రహ్మగారికి ఒక రోజు, ఆ ఒక్కరోజే దాశారనుకుంటాడు, కానీ భూలోకంలో అది ఒక సంవత్సరం అన్నమాట. అలా దాసేస్తాడు, గుహలో పెట్టి వీళ్ళందరినీ రాయడ్డుగా పెట్టి గుహలో బంధించి వేస్తాడు. మరి సాయంత్రం అయ్యేసరికి వీళ్ళు ఆవులన్నింటినీ మేపుకొని ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి కదా. అలా వెళ్ళిపో వెళ్ళిపోవాలి అంటే వీళ్ళందరూ గుహలో బంధించబడి ఉన్నారు. పెద్దలందరూ కంగారు పడతారని కన్నయ్య ఏం చేశాడు? గోపాలుగా, గోవులుగా, ఆ గో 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 ఆవు దూడలుగా, ఆ గోపాలురు చేతిలో పెట్టుకునే పట్టుకునే కర్రలుగా, ఇన్ని రకాలుగా మారి అందరిళ్ళకి తానే అన్ని రూపాలు ధరించి తానే వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ గోకులంలో ఒక విచిత్రం జరిగిందనమాట. ఏంటంటే ఎప్పుడూ తల్లులకి తమ బిడ్డపై ఎక్కువ ప్రేమ ఉంటుంది, కానీ ఆ కన్నయ్య ఆవు రూపంలో, దూడ రూపంలో, కర్రల కర్రల రూపంలో, అంటే ఒక్కొక్క తల్లి దగ్గర పిల్లవాడి దగ్గర ఒక్కొక్క రకమైన అనుభవం ఉంటుంది ఉంటుంది కదా. అలా ఏ తల్లి ఏ పిల్లవాడితో ఎలా ఉంటుందో, ఏ పిల్లవాడు ఏ తల్లి దగ్గర ఎలా ఉంటాడో అన్నీ అలాగే కన్నయ్య అన్ని రూపాలు స్వీకరించి అలా ఉండుంటే ఆ ఒక్క సంవత్సరం కూడా విపరీతమైన పాల పాలు గోవులు ఇవ్వటం, అసలు ఆ గోవులు కూడా అవ్యాజమైన ప్రేమను కురిపించేవట. పాలకి లోటు లేదు. ఆ తల్లులకు కూడా అనురాగం ఎక్కువైపోయిందట. అయితే ఏం చేస్తారు, త్వరలో ముహూర్తాలు లేవు, ఇది ఈ సంవత్సరం తప్పితే మళ్ళీ రెండు సంవత్సరాల దాకా ముహూర్తాలు లేవని చెప్పి అక్కడున్న వరసైన పిల్లలందరికీ ఈ కన్ ఈ గోపాలుకి పెళ్ళిళ్ళు చేసేస్తారు. అంటే కన్నయ్య రూపంలో గోపాలు రూపంలో ఉన్నాడు కదా, పెళ్లి చేసేస్తారు. ఇలా జరుగుతూ ఉంటుంది. కాకపోతే కన్నయ్య ఏమనుకుంటాడు, ఈ బ్రహ్మగారు ఇంత తత్వం తెలిసి నేను పరబ్రహ్మ స్వరూపమని ఎరిగి అజ్ఞానంతో వేదం చదువుకుంటే ఎంత జ్ఞానం ఉండాలి, కానీ అజ్ఞానం వల్ల గుర్తించలేకపోతున్నాడు. నేను పరబ్రహ్మని నమ్మట్లేదు, ఇతనికి ఎలాగైనా తెలిసి వచ్చేలా చేయాలని బ్రహ్మలోకానికి వెళ్తాడు. బ్రహ్మగారు ఇంకా ఈ భూలోకం నుండి బ్రహ్మలోకం చేరకముందే తను ముందుగా వెళ్ళి సేమ్ మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలి, పరమాత్మ వేషంలో వెళ్ళకూడదు కదా, బ్రహ్మగారి రూపంలోనే వెళ్తాడు. వెళ్ళి అక్కడ ద్వారపాలకులు ఉంటారు కదా, ద్వారపాలకులారా జాగ్రత్త సుమి, నాకులాగే ఇంకొకడు బ్రహ్మలాగా వేషం వేసుకొని బ్రహ్మలోకంలోకి రావటానికి ప్రయత్నం చేస్తున్నాడు, మీరు అతన్ని అడ్డుకోండి, లోపలికి రానివ్వకండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు బ్రహ్మలో. కాసేపటికి బ్ర కన్నయ్య వెళ్ళిన కాసేపటికి నిజమైన బ్రహ్మగారు వస్తారు. వచ్చి లోపలికి వెళ్దామంటే ఆల్రెడీ ద్వారపాలకులతో చెప్పాడు కదా కన్నయ్య, అందుకని వాళ్ళు అడ్డుకుంటారు. ఎంత కాదు నేనే అసలైన బ్రహ్మనంటే ఈ మాట కూడా ముందే చెప్పాడు, నువ్వు ఇలా బ్రహ్మనని చెప్పుకుంటావు అని చెప్పారు, మేము ససేమరా లోపలికి వెళ్ళనివ్వమంటారు. అప్పుడు కన్నయ్య తన నిజస్వరూపం చూపించి ఇది నేను పరమాత్మనే అని చెప్పి బ్రహ్మగారికి బుద్ధి వచ్చేలా చేస్తే తను చేసిన తప్పు తెలుసుకొని బ్రహ్మ బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తాడు కన్నయ్య మీద. అయినా సరే కన్నయ్య క్షమించడు. ఇంద్రుడు కూడా అలాగే పరమాత్మని నమ్మలేక, తను పరమాత్మ అంటే నమ్మలేక రాళ్ల వర్షం కురిపిస్తాడు గోవర్ధనగిరిని ఎత్తినప్పుడు. ఇంద్రుడు కూడా అలాగే తర్వాత కన్నయ్య గురించి తెలుసుకొని స్తోత్రం చేస్తాడు. ఇంద్రుడిని అయితే క్షమించాడు, కానీ బ్రహ్మదేవుడిని మాత్రం స్తోత్రం చేసినా సరే క్షమించలేదు. ఎందుకు అంటే మన పెద్దలు ఏం సాయించారు అంటే, బ్రహ్మదేవుడు ఎవరు? మొత్తం దేవతలందరికీ పెద్ద స్థానంలో ఉన్నాడు. ఇంద్రుడు దేవతలందరిలో చిన్నవాడు. అందుకని చిన్నవాడు తప్పు చేస్తే క్షమించవచ్చు. ఒక పెద్ద గురుస్థానంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, అది క్షమించరాని నేరం అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి క్షమించలేదన్నమాట. ఇది ఈరోజు చల్దులారగించే పాసురంలో మన అమ్మ వివరిస్తుంది. ఇంకా పాసురం అర్థానికి వస్తే వీళ్ళు చెప్తున్నారనమాట. చూద్దాం పాసురం అర్థాన్ని కూడా ఇంకో వీడియోలో చూద్దాం, లెంగ్తీ అయిపోతుంది. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలు ఏ శరణం.